మా అక్క పుట్టాక ఇంట్లో బాగా కలిసొచ్చింది. అప్పుడేమో బాగా పొగిడే వాళ్ళంట అమ్మాయి పుట్టిందని. ఆ తర్వాత టూ ఇయర్స్ కి మా రెండవ అక్క పుట్టింది. అయితే మా చిన్నక్క మా అమ్మ పొట్టలో ఉన్నప్పుడు మా నాన్నమ్మ తాతయ్య ఈసారైనా మగబిడ్డ పుడతారేమో అనుకొని అన్ని విధాలుగా ఫిక్స్ అయిపోయి మా అమ్మని కూడా కంటికి రెప్పలా చూసుకున్నారంట. పుట్టే వన్ మంత్ ముందు అబ్బాయికి కావాల్సినవన్నీ బట్టలు కానీ మోల్తాడు కానీ అన్ని కొనేశారు. సెకండ్ టైం కూడా మా అమ్మకి అమ్మాయి పుట్టేసరికి ఇదేంటి మళ్ళీ అమ్మాయినే కన్నావు, మా ఇంటికి వారసుని ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా తల్లి, అసలు మా వాడికి నిన్ను చేసుకోకుండా ఉండాల్సింది అని మాటలతో నరకం చూపించే వాళ్ళంట ఇంటి పక్కన వాళ్ళు కూడా. ఆఖరికి మా చిన్నప్పటి రోజుల్లో అలా ఉండేది మరి. అయితే మమ్మల్ని అనిన వాళ్ళందరికీ ఇద్దరు కొడుకులు లేదా ఒక కొడుకు అయినా ఉండేవాళ్ళు. ఎలాగైనా వారసుడు కావాలని మా అమ్మకి ఆపరేషన్ కూడా చేయించలేదు మా చిన్నక్క పుట్టాక. అలా చిన్నక్క పుట్టిన త్రీ ఇయర్స్ కి నేను పుట్టా. నేను పుట్టినప్పుడు అందరూ మా అమ్మని ఏ జన్మలో ఏ పాపం చేసిందో ఏమో ముగ్గురు ఆడపిల్లలే పుట్టారు అని కొంతమంది జాలి పడుతుంటే ఇంకొంతమంది ఎగతాళిగా నవ్విపోయేవాళ్ళంట.